హాయ్ అండి, ఈరోజు చింతచిగురు ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నాం చూడండి, మామూలుగా ఉండదు. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి.
ముళ్ళులో దాంట్లో దిగింది.
ఇగండి రొయ్యలు, చింతచిగురు రొయ్యల్లోకి కర్రీలోకి రొయ్యలు వేసినాం. ఇందులో చింతచిగురు వేసి చేద్దాం. ఇగండి రొయ్యల్ని కచ్చా పచ్చగా కొంచెం వేపి ఆ ఏకల తోకలు తీసి శుభ్రం చేసుకున్నాం. దీనికి కావాల్సింది చింతచిగురు, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, మంచి నూనె.
ఉల్లిగడ్డలు,
వీటితో రొయ్యల గోంగూర చేద్దాం. ఎలా ఉండిద్దో చూసి.
రొయ్యలు, రొయ్యలు గోంగూర, రొయ్యలు చిగురు.
సారీ అండి, చింతచిగురు రొయ్యలు. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి.
ఇప్పుడు వాడు ఎత్తప్పుడు చాకేస్తా. చాకేది నాన్న, చాకేద్దర పోయా.
ఇంట్లో ఉంది.
ఇక అండి కాసిన మెత్తలు ఉన్నాయండి, అవి కూడా ఈ రొయ్యల్లోనే వేసి చింతచిగురుతో వేసి చేద్దాం. ఎండు రొయ్యలు మెత్తల్లో చింతచిగురుతో.
ఎండు చేప, చింత చిగురు.
అన్ని ఉల్లిగడ్డ కాస్తుంది, ఒట్టు చేస్తుంది, ఉల్లిగడ్డ కాస్తుంది.
పిల్లంటి పిల్లకత్తళ్ళు
ఇదిగో జంచు
అవి అయిపోయి, అవి వీడియో అయిపోయి, వీడియో అయిపోయి. రంగనాయకమ్మ
అనుకుంటా.
పట్టు తీసుకో. కొనుక్కో పెట్టిన వాళ్ళ ఇద్దరు బండ ముగ్గురిని బండ పెట్టవే, ముగ్గురిని కర్ర తీసుకొని ఆడెత్తండి.
ఇదిగోండి కొయ్యటం అయిపోయింది. ఇదిగోండి శుభ్రంగా కడుక్కొని ఎండు రొయ్యలు పదిహేను మెత్తలు ఉన్నాయి అందులో కడుక్కొని వచ్చినాము, కూర చేసుకున్నాం అని చెప్పు.
ఇవాళ మా తోటికోడలు చేస్తుందండి రొయ్యలు, రొయ్యలని చింత చిగురుతోటి.
ఆన్ చేసినది మాకు ఇప్పుడే
చెమట కారిపోతుంది. అల్లం వెల్లిపాయలు వేద్దాం అనుకున్నా, మళ్ళీ వేసి వేయకూడదు దీంట్లో కానీ మన అందుకోసం హాయిగా
అవి అవి
వస్తున్నానయ్యా.
చూపి చూపి.
అంగ అవునులే, కళ్ళ చెప్తే కొద్దిగా మగ్గుద్ది. వరమ్మ ఇంటికాడ తెల్ల చిగురు, తెల్లది అది చిగురు, ఎర్ర చిగురు కాదు అన్నది. మరి ఎర్ర చిగురు కాదు అమ్మాయి అంది. కొద్దిగా ఎర్రగా వస్తే ఒక పక్క నూనె ఎగిపిస్తా.
రెండు నిమిషాలు అయితే ఇక్కడ చేప బాగా
ఓకే.
నిద్ర తిక్కితే చిగురు కారం వేసి తగినంత కారం, తగినంత పసుపు. స్మెల్ ఎంత ఉంది ఎట్టుంది?
నువ్వే చెప్పాలా?
పసుపు వేస్తున్నా తగినంత.
చూపి గిన్నె చూపి.
ఆగు ఆగు.
కారం సరిపడంత, ఉప్పు సరిపడంత. ఎలా అంతే అని చెప్పేది.
అంతే అంతే.
ఇప్పుడు చిగురు పెట్టుకుంటున్నా.
నీళ్ళు వస్తుంది,
వేస్తా వేస్తా.
నీళ్ళు వస్తుంది.
నేను దాట ఇదేనా
ఆ పైన పైన
పోయి పోయి
గుమ్మగుమ్మలాడుతా మంచి వాసన వస్తుందండి. అది వద్దు మొన్న ఇంకెందుకు,
ఆగు.
సరిపడ సరిపడ నీళ్ళు, సరిపడ్డంత ఉప్పు కారం.
ఇటు చూడు, ఇటు చూడు, చెప్పు.
స్మెల్ బాగా వస్తుంది.
ఆగు ఆగు ఆగు.
ఇప్పుడు చిగురు పెడుతున్నానండి. సరే సరి సరిపడంత సరిపడంత చిగురు, సరిపడంత చిగురండి. ఇక స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది. తినాలన్నా తిరిగి ఇంకా కావాలనిపిస్తుంది. అది దగ్గే ఎక్సలెంట్గా ఉడికిపోయిందిరా. దానికి ఆ నీరుకి ఆ కూర రెడీ.
బా సూపర్గా ఉంది.
ఓకే అంటే ఓకే, ఓకే అంటే ఓకే అయిపోయింది. ఓకే చేసిండండి. సూపర్గా ఉందండి స్మెల్. తినాలన్నా ఇంకా కావాలి ఇంకా కావాలనిపిస్తుంది మాకు. ఓకే చాలు.
ఎన్ని నిమిషాలు చెప్పాలో చెప్పు.
<laughs>
మూత పెట్టాక ఎన్ని నిమిషాలు
రెండు నిమిషాలు
ఇంకెన్ని నిమిషాలు? ఇంకేం ఒక రెండు నిమిషాలు,
చెప్పు ఇందులో.
ఇంక రెండు నిమిషాలు అయితే అయిపోద్దండి.
చెప్పు చెప్పు.
పడదా? చెప్పా కానీ రెండు నిమిషాలు అయితే అయిపోద్దండి కూర. ఇంకా
అదిగండి రెడీ అయింది మన ఎండు చేపలు, అది ఎండు రొయ్యలు చింతచిగురు కర్రీ.
రెడీ అయిందండి.
చూడండి ఎలా చేశారో. దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో. అలా తిప్పుతుంటే స్మెల్ మడికి బా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇలాగే మీరు కూడా ట్రై చేసి తప్పనిసరిగా ఇలా చేయండి, చాలా రుచిగా ఉండిద్దని ఇంకా బాగుండిద్ది. అలాగే నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట నొక్కండి.
ఏమైనా తినే తిను. చాలా బాగుంది, చాలా తప్పకుండా తినాలని తినబుద్ధి కదా నాకు. ఎన్ని రొయ్యలని చిగురండి ఇవి. తగినంత అన్నీ సరిపడా వేసుకున్నాం. పసుపు, కారం, ఉప్పు, నూనె, కాస్త నీళ్ళు, ఒక సొక్క నీళ్ళు పోసి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ.
ఒకసారి ప్లేట్ ప్లేట్ చూపెట్టు, చూపి దగ్గర చూపు, ప్లేట్ ప్లేట్ చూపి, ప్లేట్ చూపి, ప్లేట్ సాపెట్టు. తిని ఎలా ఉందో చెప్పు.
బా సూపర్గా ఉందమ్మా. బా ఏమా ఉందండి. అన్నీ సరిపడదు, కాకపోతే కొద్దిగా లైట్గా వేయండి. బా పులుపు పులుపు మొత్తం మజా ఉంది. తీసేట పడదామా?
ఇప్పుడు కాదు.
సూపర్.